హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి కంటి చూపుని మెరుగుపరిచే పొనగంటాకు ఫ్రై. ఈ పొనగంటి కూర వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. తప్పకుండా మీకు దొరికితే ఒకసారి ట్రై చేయండి. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పొనగంటాకుతో చాలా రకాల వెరైటీ కూరలు వండుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు పెసరపప్పుతో పొనగంటాకు ఫ్రై చేస్తున్నానండి. ఈ కూర వండడానికి అరగంట ముందే మనం పెసరపప్పుని నానబెట్టుకోవాలండి. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి పసుపు వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. మిగతా ప్రాసెస్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది ఇంకొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది. పెసరపప్పు అనేది ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పొనగంటి కూరను కూడా వేసుకోండి. ఉప్పు వేసి కలిపి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఉప్పు వేయడం వలన పొనగంటాకు అనేది తొందరగా ఫ్రై అవుతుందండి. ఈ వర్షాకాలంలో పంట పొలాల్లో చాలా రకాల ఆకుకూరలు దొరుకుతాయండి. పొనగంటి కూర, గంగబాయిల కూర, సిరి కూర, చెంచెల కూర లాంటి చాలా ఆకుకూరలు దొరుకుతాయి. మీకే ఆకుకూర ఇష్టమో కామెంట్ చేయండి. ఆకు ఫ్రై అయిన తర్వాత అందులోకి కారం, ఉప్పు అనేది ఫస్ట్ వేసాం కదా, దానికి తగ్గట్టుగా వేసుకోండి. ఆ తర్వాత ధనియాల పొడి, వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆకుకూరల్లో వెల్లుల్లిపాయలు కారం వేసినప్పుడు వేస్తే చాలా టేస్ట్ ఉంటాయండి. మొత్తం ఒకసారి కలుపుకొని మరొక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పొనగంటాకు ఫ్రై రెడీ అయినట్టేనండి. నచ్చిందా? అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.